బ్రతుకవారలెవరు, బ్రతుక కుందురెవరు, బ్రతికి బ్రతకలేని ప్రాణులెవరు, క్షితిని శోధ చేసి స్థిరముగా చూడరా VISWADAABHIRAMA VINURAVEMA. బాగా యోచించి చూడగా ఈ ప్రపంచంలో బ్రతకగలిగిన వారు, బ్రతుకుతున్నవారు, బ్రతకలేని వారు ఎవరెవరో తెలుస్తూనే ఉంటుంది. కర్మ పరిపక్వానికి రాగానే అందరూ తరలిపోయేవారనే అంశం తేటపడుతుంది. మనసులోన బుట్టు మది కోర్కెలన్నీయూ, కోర్కెలందు ముక్తి కుదురుపడదు. మనము బ్రహ్మమనుచు మది నెరుగగాలేరు VISWADAABHIRAMA VINURAVEMA. మనసులోని కోరికలన్నింటినీ నశింపజేస్తే తప్ప ముక్తిని పొందలేము. సామాన్య జనులు కర్మవశాన్ని ఎప్పటికోగాని బ్రహ్మమును ఎరగలేరు. కానీ అప్పటికే సమయము మించిపోతుంది. జన్మము వదలి వేరు జన్మంబులెత్తగా కర్మధర్మములకు గణన కలదే. కర్మధర్మములను కడతేరవచ్చునా VISWADAABHIRAMA VINURAVEMA.
జీవుడు ఒక జన్మ విడిచి వేరొక జన్మనెత్తుచు ఆ జన్మనందు కర్మములు చేయుచూనే ఉండును. ఈ కర్మలకు అంతం లేదు. ఇక కర్మల నుండి కడతేరుటన్నది సాధ్యమా? భవుడు చిత్తముగను భార్యను మోయును, అట్లు మోయగలుగు దిట్టమైన నతని వలెన బూది ఎలదినా మెరుగగు VISWADAABHIRAMA VINURAVEMA. శివుడు భార్యను మోశాడు కదా అని కర్మబంధాలకు చిక్కున పడిన మానవుడు కూడా అలాగే తన భార్యను నెత్తిన పెట్టుకుంటే శివుడిలా బూడిద పూసుకోవాల్సిన గతి పడుతుంది. తల్లిదండ్రులెవరో తనకు జన్మములెన్నో తిరుగనెరుగనట్టి దిక్కులెన్నో స్థిరమున స్థిరమును తెలియలేడా జ్ఞాని VISWADAABHIRAMA VINURAVEMA. కర్మబంధికుడైన ఈ మనుజుడు తనకు ఎన్ని జన్మలో, ఏ ఏ జన్మలో ఎవరు తల్లిదండ్రులో, ఏది స్థిరమో ఏది అస్థిరమో తెలుసుకోలేకున్నాడు. ఇదంతా పైవాడి లీల. అస్థిరమగుమేని కదరు బాటులనంది పెక్కు విధములందు బెంచి పెంచి అగ్నికిచ్చులేక ఎడవి నక్కలకిచ్చు VISWADAABHIRAMA VINURAVEMA.
కర్మవశాన జన్మ పరంపరల పడుతున్న మనుజుడు అస్థిరములైన దేహములకై ఎన్నో శ్రమలు పొంది పెంచి చివరకు అక్కడ శ్మశానంలో అగ్నిపాలో అడవి నక్కల పాలో చేస్తున్నాడు. అష్టకష్టములకు నాలయమయుండి గతుల దుర్గతులను గన్నదెదియు కానకుండబోయే గగన స్వరూపమై VISWADAABHIRAMA VINURAVEMA. కర్మబంధమైన ఈ శరీరము ఎన్నో కష్టములు పొంది మంచి చెడులకు లోనై చివరకు ఆకాశాన కలిసిపోతున్నది. మోహం చేత దీనిని ఎరుగలేకున్నాము.